ప్రేక్షకులందరికీ నమస్కారం. గురు pournami తర్వాత నుండి కుంభరాశి వారి జాతక చక్రం మలుపులు తిరగబోతుంది. మరి వీరికి ఎలా ఉండబోతుంది మరియు వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగులో గురు pournami వేడుకలు జూలై ఇరవై ఒకటవ తేదీన వచ్చింది. హిందూ పురాణాల ప్రకారం గురు pournami పర్వదినానికి చాలా విశిష్టత ఉంది. ఈ వారంలోనే జూలై ఇరవై ఒకటవ తేదీన గురు పూర్ణిమని జరుపుకున్నాం. ఆ రోజున కొన్ని శుభయోగాలు కూడా ఉన్నాయి. దీంతో కొన్ని రాశుల వారికి కలిసి రానుంది. అందులో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు చూద్దాం. గురు pournami అయిన జూలై ఇరవై ఒకటిన సర్వార్థ సిద్ధి యోగం ఉంది. రాహు, కేతువు, శని స్థానాల వల్ల శని రాజయోగం కూడా ఏర్పడుతుంది. కుబేర రాజయోగం, పాస్తక్ రాజయోగం కూడా ఉంది. ఈ రాజయోగాల ప్రభావం వల్ల గురు pournami రోజున కుంభరాశి వారికి అదృష్టం ఉండనుంది. ఈ గురు pournami రోజు నుండి చాలా బాగా కలిసి వస్తుంది. కుటుంబంతో సంబంధాలు పెరుగుతాయి. చేసే పనుల్లో మద్దతు దక్కుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగస్తులకి మంచి సమయం మొదలయ్యే అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామితో బంధం మెరుగవుతుంది. అలాగే ఈ గురు pournami రోజున కుంభరాశి వారికి ఆనందం కలుగుతుంది. చేసే పనుల్లో విజయం సిద్ధిస్తుంది. ఈ కాలం నుంచి వారికి లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రతిష్ట పెరుగుతుంది. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చేసే పనులకి ప్రశంసలు దక్కుతాయి. వ్యాపారం చేసే వారికి లాభాలు రావచ్చు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. కొత్త ప్రాజెక్టులకి సంబంధించి అనుకూలమైన వార్తలు వినే అవకాశం ఉంటుంది. మీ పెట్టుబడుల నుంచి మంచి రాబడి వచ్చే ఛాన్స్ ఉంటుంది. చదువు పట్ల కూడా ఇప్పటి నుండే ఆసక్తి పెరగవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారి ఈ సమయంలో గురుగ్రహ బలం కోసం గురుబీజ మంత్రాన్ని పఠించండి మరియు గురువుకి యాగహవనం చేయించండి. అలాగే నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. అలాగే ఈ పరిహారాల్ని చేయడం వల్ల ఏమైనా ఇబ్బందులు, సమస్యలు రాబోతుంటే వాటి నుండి బయటపడి మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.